మున్నూరు కాపులను రాజకీయంలో ఎదగనీయకుండా అనగదొక్కే ప్రయత్నం చేస్తున్నారని మున్నూరు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షులు కొండ దేవయ్య పటేల్ అన్నారు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ భవనంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఇటీవల తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన కుల గణనలో మున్నూరు కాపులను తక్కువ శాతంలో చూపించడంపై అంతర్యం ఏంటని ప్రశ్నించారు. ఇదే అంశంపై ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలో మీడియా సమావేశాలు నిర్వహించి మున్నూరు కాపుల సమస్యలు, వారి వెనుకబాటుతనంపై చర్చలు నిర్వహించామన్నారు. సామాజికంగా, ఆర్థికంగా వెనుకబాటుకు గురై ఉన్న మున్నూరు కాపులు ఈ అంశంపై దృష్టి సారించాలని ఈ సమావేశం నిర్వహించినట్టు పేర్కొన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో చేసిన సమగ్ర కుటుంబ సర్వేలో మున్నూరు కాపులు పద్దెనిమిది శాతం ఉంటే పదేళ్లు గడిచిన తర్వాత ప్రస్తుతం దాదాపు ఇరవై రెండు శాతం మున్నూరు కాపులున్నారని తెలిపారు. మున్నూరు కాపులు ఏ పార్టీలో ఉన్నా కులం కోసం పాటుపడాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా మున్నూరు కాపు సంఘం నాయకులు పాల్గొన్నారు.
మున్నూరు కాపులు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో నలభై లక్షల మంది పైచిలుకు ఈరోజు ఉన్నాము. ఈ తెలంగాణ రాష్ట్రంలో టోటల్ జనాభా నాలుగు కోట్ల ఇరవై లక్షల మంది ఈరోజు టోటల్ జనాభా కేంద్ర లెక్కల ప్రకారం కూడా ఈరోజు ఉన్నారు. దానిలో బీసీలకు పోయిన రెండు వేల పద్నాలుగు పది సంవత్సరాల కిందటి లెక్కలకే ఇరవై ఒక లక్ష ఓ తగ్గించినారని బీసీ సంఘాలు ఈరోజు అందరం కూడా ఆవేదన చెందడం జరుగుతుంది. దీనిలో ముఖ్యంగా మున్నూరు కాపులు పోయిన రెండు వేల పద్నాలుగులో ఇరవై ఎనిమిది లక్షల మంది ఈరోజు అప్పుడు గత పాలకులు చూపిస్తే, ఇప్పుడు ఉన్న ప్రజెంట్ ఉన్న రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ మరి ఈరోజు ఎంతమంది చూపించారు? పదమూడు లక్షల అరవై వేల మంది ఈరోజు ఉన్నారని. ఈరోజు తెలంగాణ రాష్ట్ర జనాభాలో మేము పన్నెండు పర్సెంట్ ఉన్నాము. నాలుగు కోట్ల ఇరవై లక్షల మందిలో పన్నెండు పర్సెంట్ ఈరోజు ఉన్నాము. మరి బీసీలలో చూస్తే ఇరవై రెండు పర్సెంట్ మాకు వస్తుంది. మేము ఇరవై నాలుగు అంటున్నాము, ఇరవై రెండు వరకు కూడా మాకు లెక్కలు వచ్చినాయి ఈరోజు అయితే. మరి ఇప్పుడు ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వము మూడున్నర శాతంను ఈరోజు మున్నూరు కాపులను చూపించేసి మమ్మలను అణగదొక్కే దందుకు రాజ్యాధికారంలో రాకుండా బీసీలలో మున్నూరు కాపులు బలంగా అయినారు. వీళ్ళు ఎప్పుడైనా కూడా మరి వెనుకట ఎన్టీ రామారావు గారు, మరి కమ్మ సామాజిక వర్గము, తర్వాత చంద్రబాబు నాయుడు గారు కమ్మ సామాజిక వర్గము, మరి తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరి రెడ్డి సామాజిక వర్గము, మరి కిరణ్ కుమార్ రెడ్డి గారు రెడ్డి సామాజిక వర్గము, తర్వాత తెలంగాణ ఆంధ్ర వచ్చిన తర్వాత మళ్ళీ వెల్మ దొరలు మన ఎవరు రావుసు వాళ్ళ సామాజిక వర్గము ఫార్వర్డ్ క్యాస్ట్ వాళ్ళు పది సంవత్సరాలు పాలి పరిపాలించినప్పుడు కూడా మున్నూరు కాపులను అణగదొక్కే ప్రయత్నం చేసినారు. మున్నూరు కాపులకు కూడా మాకు ఆర్థికంగా కూడా ఏ పథకాలు కానీ ఏ కార్పొరేషన్లు కానీ ఎవ్వరికి కూడా బీసీలలో కొన్ని గౌరవ కులాలకు న్యాయం చేశారు. కానీ మున్నూరు కాపులకు మాత్రం ఆ పదేళ్లలో ఏం జరగలేదు. మరి మున్నూరు తెలంగాణలో మున్నూరు కాపులు ఎక్కువ సంఖ్యలో ఉన్నారు. వాళ్ళు ఒక ఫైనాన్స్ కార్పొరేషన్ అడుగుతున్నారు, వాళ్ళు ఆర్థికంగా ఎంతో వెనుకబడి ఉన్నారు. మరి వాళ్లకు హాస్టల్స్ బిల్డింగ్ కట్టుకోవడానికి కూడా వాళ్ళు భూమి అడుగుతున్నారు, ఫండ్స్ అడుగుతున్నారు, భవనాలు కట్టుకోవడానికి. కానీ ఆ రోజు దుద్దిల్ల శ్రీధర్బాబు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అసెంబ్లీలో మాట్లాడినప్పుడు మా లెక్కలు ఏమైపోయినాయి? ఈరోజు నేను అడుగుతున్నాను, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంకు ముక్కుసూటిగా నేను అడుగుతున్నాను, ఈరోజు గత పది సంవత్సరాల్లో ఈరోజు మరే ఫార్వర్డ్ క్యాస్ట్ మరే పెద్దలందరూ మీరు మరి బాగా బాగా బలంగా ఉండి మీరంతా రాజాధికారంలో నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి ఉన్న మీరు మరి ఈరోజు మున్నూరు కాపులను అణగదొక్కే ప్రయత్నం చేసి మరి పదేళ్ళల్లో మా జనాభా పెరగాల, మరి పదేళ్ళల్లో మినిమం ఒక పది పదిహేను లక్షల జనాభా పెరిగితే మీరు మాకున్న జనాభాను ఇరవై ఎనిమిది లక్షలను పదమూడు లక్షల మంది తీసుకొచ్చారు. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కరోనా టైంలో మా వాళ్ళందరూ చనిపోయినారా, లేకపోతే ఉపాధి లేక గల్ఫ్ దేశాలు వెళ్ళిపోయి బ్రతుకు తెరువు కోసము ఇక్కడ ఈ తెలంగాణలోకి వెళ్ళినారా? ఈరోజు మేము అడిగేది ఏంటంటే మీరు మమ్మల్ని ఎంత అణగదొక్కాలని చూసినా మున్నూరు కాపులు ఈరోజు ఐక్యతతోని అన్ని జిల్లాల్లో ముప్పై మూడు జిల్లాల్లో ఉన్నాము. ఈరోజు గవర్నమెంట్ కూడా నేను ఒత్తిడి బాగా తీసుకురావడం జరిగింది. ఈరోజు మా అపెక్స్ కౌన్సిల్ నుంచి కూడా అన్ని రాజకీయ పార్టీలు అందరూ కూడా ఒక మీటింగ్ పెట్టుకొని సమావేశం ఏర్పాటు చేసుకొని ఒక కార్యాచరణ కమిటీ ఏర్పాటు చేసి మున్నూరు కాపులు త్వరలో పరేడ్ గ్రౌండ్లో ఒక పది లక్షల మందితో మన బల నిరూపణ చేసుకోవాలి. లేకపోతే ఈ మూడున్నర శాతంలో మన పిల్లలకు ఉద్యోగాలు రావు, రిజర్వేషన్లు రావు. ఈరోజు మనం ఈ తెలంగాణలో ఉండి కూడా ఎక్కడో బయట కంట్రీలో ఉన్న పరిస్థితి ఈరోజు తెలంగాణలో తీసుకొచ్చినారు. మనం దీని మీద పోరాటం చేయాలని ఈ పోరాటమే ఈరోజు ఈ మహబూబ్నగర్ జిల్లాలో వచ్చి ప్రెస్ మీట్ కార్యక్రమం మేము ఏర్పాటు చేస్తున్నాము. మరి గవర్నమెంట్ దిగి వచ్చి రీసర్వేకు మీరు అనుమతించినారు. ఏమన్నారు? మేము ఇన్ని లక్షల మంది బీసీలు కానీ మున్నూరు కాపులు కానీ ఈరోజు పోరాటం చేస్తుంటే మీరు మరి డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమార్క గారు మంత్రివర్యులు మరి వారు ఏమన్నారు? మూడున్న మూడు పాయింట్ వన్ పర్సెంట్ తగ్గిపోయినది లెక్కలలో, దాన్ని మీరు మండల ఆఫీసులు వెళ్ళి నమోదు చేసుకోండి, ఆన్లైన్ నమోదు చేసుకోండి అన్నారు. అయ్యా ఎవరు వెళ్ళి నమోదు చేసుకుంటారు మండల ఆఫీసులు వెళ్ళి? మీరు ఓట్లు కావాలి, రాజ్యాధికారంలో రావాలంటే ఇంటింటికి తిరిగి సర్వే చేసి మీరు అన్ని ఓట్లు వేయించుకొని ఈరోజు గద్దెనెక్కిన తర్వాత మున్నూరు కాపులను బీసీలను ఈరోజు అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఏదైతే ఇప్పుడు రీసర్వేకు మళ్ళీ కుటుంబం మళ్ళీ ఇచ్చినారో, సర్వేకి ఇచ్చినారో, మీరు మళ్ళీ ప్రతి ఒక్క ఇంటింటి సర్వే చేయండి. ఆ సర్వే చేసి ప్రతి ఒక్క కులము బీసీలలో నూట ముప్పై ఆరు కులాలు ఈరోజు వాళ్ళందరూ ఉన్నారు, ఆ లెక్కలు తేల్చండి. అప్పుడే స్థానిక ఎన్నికల్లో రిజర్వేషన్ ఇవ్వండి నలభై రెండు పర్సెంట్, అప్పుడే కులాలు అందరికీ కూడా బీసీలకు న్యాయం జరుగుతుంది, మా మున్నూరు కాపులకు న్యాయం జరుగుతుంది. ఈరోజు ఫస్ట్ మొదటి సంఖ్యలో ఉన్న జనాభాను మీరు తక్కువ చేసి చూపించడం మేము దీన్ని రాష్ట్ర ప్రభుత్వం ఖండిస్తూ మనము మున్నూరు కాపులందరూ ప్రతి జిల్లాలో కూడా కలెక్టర్ ఆఫీసులలో కూడా రేపు ఆదివారం నాడు రచ్చబండ కార్యక్రమము ప్రతి గ్రామ స్థాయిలో సంఘాల ఆధ్వర్యంలో మేము ప్రోగ్రాం ఇచ్చినాము. ప్రతి ఒక్క సంఘం ఆధ్వర్యంలో మనకు జరుగుతున్న అన్యాయంపై మీరు రచ్చబండ కార్యక్రమంలో చర్చించుకొని మనకు సోమవారం నాడు కలెక్టర్ ఆఫీసులలో వినతి పత్రాలు ఇవ్వాలి. తర్వాత కూడా ఇంకెవరైనా రచ్చబండ కార్యక్రమంలో ప్రతి సంఘంలో మీటింగ్ పెట్టుకోవాలని ఉంటే ఇరవై మూడు తారీఖు వరకు మీరు ఈ కార్యక్రమాలు కొనసాగించి ఇరవై మూడు తారీఖు నాడు నూట పంతొమ్మిది ఇళ్ళ ఎమ్మెల్యేలు శాసనసభ్యుల ఎమ్మెల్యేలు ఎవరు ఏ పార్టీలో ఉన్నా సరే మనం ఓట్లేస్తే గెలిచినారు. ఈరోజు బీసీలు కానీ మున్నూరు కాపులు కానీ వేస్తేనే ఈరోజు గెలిచినారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాజ్యాధికారంలో వచ్చింది. ప్రతి ఒక్కరి దగ్గర కూడా మన కులగణన సర్వే చేసి మనకు ఆ రిపోర్ట్ అందజేసే వరకు కూడా మనం పోరాటం చేయాలని నేను ఈరోజు మహబూబ్నగర్ జిల్లాలో ఈ ప్రెస్ మీట్ కార్యక్రమంలో మా గౌరవ కులస్తులు, మా మున్నూరు కాపు కుల బాంధవులందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. మన పోరాటాన్ని కొనసాగించాలి. త్వరలో పది లక్షల మందితోని మన ఉద్యమ పోరాటం బల నిరూపణకు చేసుకోవడానికి ఆసన్నమైంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఎవరే పార్టీలో ఉన్నా ప్రతి ఒక్క మున్నూరు కాపు బిడ్డ పని చేయాలి. ఎవరైతే మున్నూరు కాపులు కారో వాళ్ళే మనకు ఈ పోరాటంలో పనిచేయరని కూడా నేను అందరు కూడా చెప్తున్నాను. మున్నూరు కాపు రక్తం, మున్నూరు కాపు కులంలో పుట్టినవాడు ఒక్కడు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మున్నూరు కాపుల గురించి పోరాటం చేయాల్సిన అవసరం వచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కార్యక్రమాల్లో మీరు పాల్గొనండి. మీ ఊర్లో మీటింగులు పెట్టుకోండి, జిల్లాలో మీటింగులు పెట్టుకోండి, కలెక్టర్ ఆఫీసులో వెళ్ళండి. ప్రతి ఒక్కరు కూడా రాష్ట్ర కమిటీ ఏది ఇస్తుందో అది తప్పకుండా ప్రతి ఒక్క గ్రామ అధ్యక్షుడు, జిల్లా ప్రెసిడెంట్ కానీ, మండల అధ్యక్షులు కానీ, కోఆర్డినేటర్లు కానీ ప్రతి ఒక్కరు కూడా ఏ పార్టీలో ఉన్న కులం కోసం మనం పనిచేయాల్సిందని నేను కోరుచు నాకు ఈ కార్యక్రమానికి పిలిచిన ఆహ్వానించిన పెద్ద పెంటన్న గారు, జైపాల్ రెడ్డి అన్న గారు, మిగతా నా కుల బాంధవులందరికీ నేను హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు.
Audio Jungle.